సేవకు ఏదో సంథింగ్ ఒక పోస్ట్ ఉంటుంది.
హ్మ్.
గ్రామానికి సంబంధించి ప్రతి గ్రామానికి ఒక నాయకుడు ఉంటాడు.
హుహు.
వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోవడం ఇదేం కాదు, కుల పెద్ద లెక్కనో ఏదో ఉంటారు.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టు ఊరు ఊరు అంతా నడుచుకుంటుంది.
హ్మ్.
ఆ పెద్దలందరినీ కూర్చోబెట్టి పోలీసులు కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఊళ్ళల్లో చెప్పి ఇక పైన మావోయిస్టులకు మనం ఏం పెట్టద్దు అన్నారు. అంతా నడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
అదంతా వాళ్ళ పంచాయతీలు ఆర్గ్యూ చేసుకుంటారు, అదంతా అయిపోతుంది, నడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత వీళ్ళు పెట్టట్లేదని మావోయిస్టులు ఈ గ్రామ పెద్దల్ని చంపడం బిగించేశారు.
హ్మ్.
ఆ గ్రామ పెద్దని చంపడం అంటే గ్రామాన్ని ఆత్మరక్షణలోనే అంట.
హ్మ్.
ఈ వ్యతిరేకించిన ఎదిరించిన గ్రామస్తుల మీద దాడులు చేయడం బిగించేశారు.
హ్మ్.
ఎప్పుడైతే జరిగిందో గ్రామాలు గ్రామాలు ఎదురు తిరిగినాయి.
హ్మ్.
ఎదురు తిరిగిన గ్రామాల మీద వీళ్ళు అంటారు చూడండి పోలీసులు అరాచకం చేశారు, అట్లా నక్సలైట్లు అరాచకం చేశారు గ్రామీణుల మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ అరాచకం భరించలేక వాళ్ళు పారిపోతే పోలీసులు షెల్టర్ ఇచ్చి ఛత్తీస్గఢ్లో దీంట్లో స్కూళ్ళల్లో పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టారు.
హ్మ్.
నెలల తరబడి 3 పూట్ల టిఫిను భోజనం అన్ని అక్కడే వాళ్ళు.
హుహు.
స్కూలు ఓ పెద్ద స్కూలు మూసేశారు.
హ్మ్.
మనం వరద శిబిరాలు ఉంటాయి చూడండి, అట్లాగా ఇంత ప్లేస్లో కాసిన బట్టలు పెట్టుకోవడం, తిరగటం, తినటం, మళ్ళీ తిరగటం, ఇదే చక్కటి కష్టజీవులని అలా నాశనం చేసి అక్కడ ప్రారంభమైన నక్సలైట్ల స్వార్థపూరిత పతనం టోటల్ దేశం అంతా వ్యాపించింది.
హ్మ్. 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 హ్మ్.
అదే తరహా ఒరిస్సా బిహేవ్ చేశారు. అదే తరహా ఇప్పుడు పోలీసుల నుంచి నిన్ను కాపాడే బాధ్యత జనాలకి ఎందుకు?
హ్మ్.
జనాలని కాపాడే బాధ్యత పోలీసుల నుంచి నువ్వు తీసుకోవాలి.
అవును.
కానీ క్రమంగా పోలీసుల నుంచి మమ్మల్ని మీరు కాపాడాలి, మీకోసం ఏం చేస్తంటే అని చెప్పి అందుకు అంగీకరించిన గ్రామాల మీద వీళ్ళే పోలీసుల కంటే దారుణంగా ప్రవర్తించి గిరిజనుల్ని చంపేయటం, పంచాయతీలు పెట్టి తుపాకీలతో అసాంఘిక శక్తులను కంట్రోల్ చేయలే వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఓ మైనింగ్ని కంట్రోల్ చేయలే, లేకపోతే ఇంతమంది ధనవంతులైనటువంటి పొలిటీషియన్లు యాడ్ నుంచి వచ్చారు, ఇంత డబ్బులు యాడ్ నుంచి వచ్చినాయి పొలిటీషియన్లకి.
హ్మ్.
వీళ్ళే నిజంగానే మావోయిజం చేస్తుంటే అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించిన పొలిటీషియన్ దగ్గర